హాయ్ అండి, welcome to Storybookaudio. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. చిన్నప్పుడు శశాంక్ని అన్నయ్య అంటూ, శ్రవణ్ని బాబా అంటూ వాళ్ళ వెనకే తిరిగిన శ్రీదేవి ఇప్పుడు శ్రావణ్కి కూడా గుర్తొచ్చేసరికి నా పరిస్థితి ఇలా ఉంటే శశి ఎలా ఉన్నాడో అనుకుని కొద్దిసేపు బాధపడి తన్ని తాను కంట్రోల్ చేసుకుని వర్క్లో పడిపోయాడు. దేవి కోసం మళ్ళీ వచ్చింది శశాంక్. కింద వెయిట్ చేస్తుందని శశాంక్తో చెప్పింది అభిజ్ఞ. బేబీని ఇవ్వాలా? ఇవ్వాలి కదా, ఇది ఒక్కరోజుకి బేబీ నా దగ్గరే పడుకుంటుందని చెప్పవా ప్లీజ్? సన్నగా వణుకుతున్న అతని గొంతుకి శశాంక్ ఎంత బాధను దిగమింగుకున్నాడో అర్థమై అలాగే అని చెప్పి కిందికి వెళ్ళింది. వాగ్దేవిని బెడ్పై పడుకోబెట్టిన తన పక్కన పడుకున్న శశాంక్ నిద్రపోతున్న పాప మొహాన్ని చూశాడు. కిందికి వెళ్ళిన అభిజ్ఞ పాపని ఆయనతో పడుకోబెట్టుకున్నాడు మళ్ళీ. నైట్కి ఇక్కడే ఉంటు పడుకుంటుందిలే అని చెప్పింది. వాకింగ్ నుండి వచ్చిన ఆమ్ని గారు ఆ మాట విని నిన్న చెప్పాక కూడా ఎందుకు మళ్ళీ దేవిని పడు వాటితో పడుకోబెట్టుకున్నాడు అని అడిగారు సీరియస్గా. శశాంక్కి శ్రీదేవి గుర్తొచ్చిందా అంటే అందుకే దేవిని తనతోనే పడుకోబెట్టుకున్నా ఉంటాను అన్నారు. ఆ మాట విని నిట్టూర్చారు ఆమ్ని గారు. శ్రీదేవి ఎవరో తెలియకపోయినా ఆ పేరుకి దేవికి లింక్ ఏంటో అర్థం కాక బిక్కమొహం వేసింది మళ్ళీ. వాళ్ళ వైపే అమాయకంగా చూస్తున్న మల్లిని చూసి శ్రీదేవిని ఈ శశాంక్ గురించి మొత్తం చెప్పి అందుకే దేవిని విడిచిపెట్టలేకపోతున్నాడు మళ్ళీ అన్నారు ఆవిడ బాధగా. అయ్యో ఎంత కష్టం వచ్చిందమ్మా బాబుకి. పర్లేదమ్మా, బాబు మా కోసం చాలా చేస్తాడు. ఈరోజు మేము చూ మూడు పూటలా తింటున్నామంటే బాబు చలవే కదా. నేను ఈ మాత్రం కూడా చేయలేకపోతే మేం మనుషులుగా పనికిరామమ్మా. దేవిని ఇక్కడే ఉంచి వెళ్తాను. బడికి త్వరగా వెళ్ళాలి కాబట్టి తొందరగా లేపండి దేవిని అని చెప్పి అక్కడి నుండి వెళ్ళిపోయింది మళ్ళీ. అంకుల్, ఆంటీ ఎక్కడా? వస్తున్నా అభి అంటూ లోపలికి వచ్చిన గిరిధర్ గారు వీరయ్యతో మాట్లాడుతూ అక్కడే ఉండిపోయాను, లేట్ అయిందని చెప్పారు. ముగ్గురు లిఫ్ట్లో వెళ్లారు పైకి. లేట్ అయింది కదా అంకుల్, అందుకే అడిగాను. ఇద్దరు వెళ్ళి పడుకోండి, గుడ్ నైట్ అని చెప్పింది ఫస్ట్ ఫ్లోర్ రావడంతో. గుడ్ నైట్ అభి అని వాళ్ళు కూడా చెప్పడంతో లిఫ్ట్ డోర్ క్లోజ్ చేసి సెకండ్ ఫ్లోర్కి వెళ్ళింది. లిఫ్ట్ డోర్ ఓపెన్ అవ్వడంతో బయటికి వచ్చి రూమ్కి వెళ్ళిన అభిజ్ఞకి ఇంకా నిద్రపోకుండా వాగ్దేవిని చూస్తూ కనిపించాడు శశాంక్. నిద్రపోతున్న పిల్లల్ని అలాగే చూస్తే దిష్టి తగులుతుందంట అంటూ తన కంటి కాటుక తీసి పాప అరచేతిలో పెట్టింది అభిజ్ఞ. అవునా? అయితే సరే చూడంలే, నేను నా రూమ్లో పడుకోనా? వై? ఇక్కడ తమ చెల్లెలతో తమరు పడుకున్నారు కదా, ఎక్కడ నిద్రలో మీ చెల్లి డిస్టర్బ్ అవుతుందో అని వెళ్తున్నానంటున్నాను. నీకు నిద్రలో స్నోరింగ్ అలవాటు ఉందా? రెండు రోజులు ఇక్కడే పడుకున్నాను, నేను గురక పెట్టానా అంది ఉక్రోషంగా. కదా మరి ఇంక దేనికి డిస్టర్బ్ అవుతుంది నువ్వుంటే? కళ్ళు మూసుకొని పడుకో అని చెప్పి వాగ్దేవి పైన చేసి కళ్ళు మూసుకున్నాడు. ఇతనికి చెల్లెలుంటే నేను కనిపించట్లేదు ఉక్రోషంగా అనుకుని ఏం అవసరం లేదు మీరే పడుకోండి అని అక్కడి నుండి వెళ్ళాలని చూస్తుంది. తను చేపట్టుకుని కళ్ళు తెరిచిన అతను బెడ్ దిగి ఎక్కడికి సత్యభామ వెళ్ళేది, సైలెంట్గా పడుకో అన్నాడు ముక్కు మీద ట్యాప్ చేసి. మీరు నన్ను పట్టించుకోవట్లేదు. మీకు మీ చెల్లె ఎక్కువైంది. నాకు నీకంటే ఎవరూ ఎక్కువ కాదు సత్యభామ. తను కిడ్ కదా, అందుకే కొంచెం కేర్ ఎక్కువ అంతే. అయినా నీ చుట్టూ తిరిగే తిరిగినప్పుడేమో నన్ను దూరం పెట్టేదానివి. నేను కొంచెం దూరం పెట్టానో లేదో ఓ అప్పుడే పట్టించుకోవట్లేదు అని రాద్ధాంతం చేస్తున్నావు. నేను రాద్ధాంతం చేస్తున్నానా అని అరుస్తున్న తన నోటిపైన వేలు పెట్టి, బేబీ లేస్తుంది సత్యభామ, కాస్త ఆ నోరు కట్టేసి కళ్ళు మూసుకొని నీ నిద్రపో అన్నాడు స్మూతీ వాయిస్తో. కోపంగా చూసింది అతన్ని. తన బుగ్గపై ముద్దు పెట్టి, నీలో మూడ్ స్వింగ్స్ హెవీగా ఉన్నాయి సత్యభామ, ఐస్ క్రీమ్ తీసుకురావాలా అని అడిగాడు. ఐస్ క్రీమ్ అనగానే కళ్ళు అభిజ్ఞ కళ్ళు మెరిశాయి. కానీ వెంటనే నాకేం వద్దు, మీరే తినండి అంది మూతిముడిచి. ముందే ముద్దుగా ఉంటావు, పౌట్ పెడితే ఇంకా ముద్దుగా ఉంటావు సత్యభామ అని ఇంకో బుగ్గకి ముద్దిచ్చి ఐస్ క్రీమ్ తీసుకొస్తాను ఇక్కడే ఉండు అని తనని విడిచి పెట్టి కిందకి వెళ్ళాడు. కొంతలో కొంతలో అయినా అతన్ని శ్రీదేవి నుండి డైవర్ట్ చేసినందుకు రిలాక్స్ అయింది అభిజ్ఞ. ఐస్ క్రీమ్ బాక్స్ తీసుకొచ్చి శశాంక్ తనకిచ్చి బెడ్పై కూర్చుని అభిజ్ఞని పక్కన పడుకో కూర్చోబెట్టుకున్నాడు. ఎంతో ఇష్టంగా ఐస్ క్రీమ్ని తింటున్న అభిజ్ఞకి డబ్బా ఖాళీ అయ్యింది కూడా తెలియదు. Are you happy now? చాలా. ఇక స్లీప్ వేయి. ఖాళీ బాక్స్ని సైడ్కి పెట్టేసి గుడ్ నైట్ అని వాగ్దేవి పక్కనకు చేరింది. ఈ బాక్స్ ఎందుకు ఇక్కడ పెట్టా? డస్ట్బిన్లో పడేయొచ్చు కదా. వద్దు, రేపు దాన్ని నీట్గా కడిగి అందులో ఈ కరివేపాకు కొత్తిమీర వేస్తే బాగుంటుంది. వాట్? కొత్తిమీర కరివేపాక ఈ బాక్స్లో వేస్తావా? ఓ, నువ్వు అమెరికా అబ్బాయివి కదా, నీకు ఇంకా ఇక్కడ ఈ డబ్బాల వాల్యూ తెలీదు. కావాలంటే రేపు చూడు ఆ డబ్బా ఇవ్వగానే ఆంటీ కడిగించి ఎలా వాడతారో అని చెప్పింది అభిజ్ఞ కాన్ఫిడెంట్గా. ఐస్ క్రీమ్ బాక్స్ని ఇలా కూడా యూజ్ చేస్తారా? ఒక్క ఐస్ క్రీమ్ బాక్స్ ఏంటి, బూస్ట్ డబ్బాలో కారం పొడి వేయడం నుండి సర్ఫ్ పొడి వేయడం వరకు వాడతారు Indians mothers. ఓ Thums Up bottle తీసుకొచ్చి కూల్ డ్రింక్ తాగాక దాన్ని పడేయకుండా వాటర్ పట్టి పెడతారు ఇండియన్ మదర్స్. ఏ బిర్యానీ నో పార్సల్ వస్తే ఆ డబ్బాను కూడా యూజ్ చేశాక నీట్గా తోమి దాన్ని కూడా రీయూజ్ చేస్తారు ఇండియన్ మదర్ ఇండియన్ మదర్స్. చెప్తే ఇంకా చాలా ఉన్నాయి కానీ వింటే తట్టుకోలేవు. రేపు ఆంటీ ఆ ఐస్ క్రీమ్ డబ్బాతో ఏం చేస్తారో మీరే చూడండి అని పడుకుని వాగ్దేవి పైన చేయేసింది. ఇండియాలో ఇలా యూజ్ చేస్తారా అనుకున్న శశాంక్ గతంలోకి వెళ్ళాడు. తన కోసం తెచ్చిన బూస్ట్ బాటిల్లో పొడి అయిపోయాక ఏ చక్కెరనో ఉప్పో వేసేవారు ఆమ్ని గారు. అది గుర్తొచ్చిన Shashank truly Indians moms very talented అనుకుని అతను కూడా పడుకుని వాగ్దేవి పైన వేసిన అభిజ్ఞ చేతిపై చేయి వేశాడు. వెంటనే తను తీసుకుపోతుండగా తన చేతిని అతని చేతితో గట్టిగా పట్టుకుని, ఉంచు సత్యభామ, నేనేం చేయలేదు కదా అన్నాడు ప్రేమగా. తన చేతిని గింజుకోవడం మానేసి మామూలుగా ఉంచింది. మన మ్యారేజ్ అయ్యాక ఇలా మనకి ఒక పాప పుట్టి ఇద్దరి మధ్యలో పడుకోబెట్టుకుంటే ఎంత బాగుంటుందో కదా సత్యభామ. ఫీలింగ్ ఎగ్జైట్ ఎగ్జైటెడ్ రా. మధ్యలో పడుకోబెడతారా అంటే మ్యారేజ్ అయ్యాక బేబీ పుట్టాక నా మీద మీకు లవ్ తగ్గిపోతుంది అంతే కదా? నేను అలా అనలేదు సత్యభామ. నా ఫస్ట్ ప్రిఫరెన్స్ నువ్వేరా. నీ తర్వాతే మన బేబీస్. వాళ్ళు వాగ్దేవి అంత పెద్దగా మేము పెద్దగా అయ్యాక మేము నాని గ్రాండ్ ఫా దగ్గర పడుకుంటామని మనల్ని డిస్టర్బ్ చేయకుండా వెళ్తే మళ్ళీ మనం ప్రొడక్షన్ స్టార్ట్ చేయొచ్చు. ప్రొడక్షన్ అంటే థర్డ్ బేబీకి ప్లాన్ చే సత్యభామ అంటూ తన ముక్కును లాగాడు. ఎంతమందిని కనిస్తారు నాతో అంది ఏం మాట్లాడుతున్నాడో ఏం మాట్లాడతాడో తెలియ మాట్లాడుతుందో తెలియక. ముగ్గురు చాలు సత్యభామ, నిన్ను కష్టపెట్టడం నాకు ఇష్టం లేదు అమాయకంగా అని. అవును పిల్లల గురించి మాట్లాడుతున్నావు, నేనంటే లవ్ చే వచ్చేసిందా అని కళ్ళెగరేశాడు. అప్పుడు అర్థమైంది తనేం మాట్లాడుతుందో. నేను పడుకుంటే నన్ను డిస్టర్బ్ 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 చేసి మరీ మాట్లాడించి మీ మాయలో పడేసి ఇప్పుడు లవ్ వచ్చిందా అని అడుగుతారా? పైగా మధ్యలో చిన్నపిల్ల నిద్రపోతుందనే సెన్స్ కూడా లేదా మీకు అంది కళ్ళు ఉరుముతూ. చిన్నపిల్ల నిద్రపోతుందనే కదా పెద్ద పిల్లతో మాట్లాడుతుంది అన్నాడు అమాయకంగా. మాట్లాడించాలు, ఆ కళ్ళు మూసుకుని నిద్రపోండి అని గదిమి కళ్ళు మూసుకుని తనే. ఏంటో ఇన్నోసెంట్గా ఉంటే చాలు ఉంటే అస్సలు మాట్లాడనివ్వరు తనకి వినిపించేలా అని కళ్ళు మూసుకున్నాడు అతను కూడా. అబ్బో అమాయకుడంట, నోట్లో వేలు పెడితే దొర కొరకడేమో అనుకుని ఈసారి పూర్తిగా నిద్రలోకి జారుకుంది అభిజ్ఞ. మార్నింగ్ మెలకువ వచ్చిన అభిజ్ఞ కళ్ళు తెరిచి చూసేసరికి మొదట కనిపించింది తనకి దగ్గరగా ఉన్న శశాంక్ మొహం. అయితే అంత దగ్గరగా ఉన్న అతన్ని గమనించిన తను తలని కిందికి దించి చూసింది. తన గుండెలలో తలపెట్టి మొత్తం తన్నే హత్తుకొని పడుకున్న వాగ్దేవి కనిపించడంతో అప్రయత్నంగా తన పెదవులపై నవ్వు చేరింది అభిజ్ఞకి. అంతేకాదు వాళ్ళకి చాలా దగ్గరగా తన నడుము చుట్టూ చెయ్యేసి కనిపించాడు శశాంక్. చెయ్యి ఎప్పుడు వేశారు ఈయన? నిద్రలో వేశారా లేక కావాలనే వేశారా? నిద్రలోనే వేసి ఉంటారు, నిన్న కూడా ఇలాగే చేశారు కదా అనుకుని లేవబోయి నా తనని వాగ్దేవి గట్టిగా చుట్టుముకుందని గ్రహించి పాప నిద్ర డిస్టర్బ్ కాకుండా విడిపించుకొని తన చుట్టూ ఉన్న శశాంక్ చేతిని కూడా తీసేసింది. చిన్నపిల్లలు నిజంగానే నిద్రలో ముద్దుగా ఉంటారు అనుకుని వాగ్దేవి బుగ్గపై ముద్దు పెట్టి పాప పక్కకి పోకుండా బెడ్ దిగి శశాంక్ చేతిని పైన వేసి ఆమె రూమ్కి వెళ్ళిపోయింది అభిజ్ఞ. స్నానం చేసి లంగా ఓణిలో రెడీ అయ్యి ఈ కిందికి వెళ్ళిన అభిజ్ఞ ఆమని గారితో కలిసి డైలీ రొటీన్లో పడిపోయింది. Abhi, time six forty five అవుతుంది, వెళ్ళి దేవునిని నిద్రలేపు, స్కూల్ దేవిని నిద్రలేపు, స్కూల్కి.